మన తండ్రి అయిన దేవునికి, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుకు, పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాక్యము మార్కు సువార్త 4వ అధ్యాయము 40వ వచనం చదువుకుందాం. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. దేవుడి వాక్యం ద్వారా మనల్ని దీవించునుగాక. ఈ వాక్యము యేసుక్రీస్తు వారు శిష్యులతో కలిసి సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు సముద్రంలో తుఫాను రేగిన సందర్భాన్ని జ్ఞాపకం చేస్తుంది. సముద్రంలో తుఫాను రేగినప్పుడు వారంటారు శిష్యులు, అయ్యా మేము చనిపోతున్నాము, నీకు చింత లేదా అని అంటున్నారు. యేసయ్య నిద్రపోతూ ఉన్నారు. ఓడ అమరమన నిద్రపోతూ ఉన్నప్పుడు గాలి తుఫాను వచ్చింది. గాలి తుఫాను వస్తే ఈ శిష్యులు యేసయ్యను లేపి, మేము చనిపోతున్నాము, నీకు చింత లేదా అని అడుగుతుంటే అప్పుడు ప్రభువారు లేచి ఈ మాట అంటున్నారు. ఏమని అంటే, మీరెందుకు భయపడుచున్నారు? మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా? మీరెందుకు భయపడుచున్నారు? మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అని ప్రభువారు శిష్యులను అడుగుతున్నారు. ఎందుకంటే అప్పటి వరకు యేసుక్రీస్తు వారు చేసిన కార్యాలను చూచారు వీళ్ళు. ఏమేం కార్యాలు చూచారు అంటే, మార్కు సువార్త 2వ అధ్యాయము 5వ వచనంలోనే పక్షవాయువు గలవారిని బాగు చేశారు. ఇంకా మార్కు సువార్త 3వ అధ్యాయం 5వ వచనంలోనే ఊచ చేయగలవారిని బాగు చేశారు. తర్వాత మార్కు సువార్త 3వ అధ్యాయం 8వ వచనంలో ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని అనేక ప్రాంతముల నుండి అనేక మంది జనులు చేరి వస్తూ ఉన్నారు. ఇన్ని గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు ఆయన. రోగులను బాగు చేస్తున్నాడు, చేరిన వారికి వాక్య ప్రకటన చేస్తున్నారు, పరలోక రాజ్యం గురించి, తండ్రిని గురించి బోధిస్తూ ఉన్నారు, రాబోయే దినాలను గురించి బోధిస్తూ ఉన్నారు, స్వస్థతలను ఇస్తున్నారు, అద్భుతాలు చేస్తున్నారు. యేసయ్యతో ఉన్న ఈ శిష్యులే ఇవన్నీ చూస్తూనే తుఫాన్ వచ్చేటప్పటికి భయపడిపోతున్నారు. మేము చనిపోతాం, మీకు చింత లేదా అని అడుగుతున్నారు. అందుకే అంటున్నాడు దేవుడు, మీరు ఇంకనూ నమ్మకుండా ఉన్నారా? మీరెందుకు భయపడుచున్నారు? మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటున్నారు. మనం కూడా ఒక్కొక్కసారి అలాగే ఉంటాం. అన్నీ చూస్తాము, అన్నీ చదువుతాము, వాక్యాలు చదువుతాము, దేవుడిచ్చిన వాగ్దానాలను చదువుతూ ఉంటాము, దేవుడు చేసిన అద్భుతాలను చదువుతూ ఉంటాము, దేవుడు చేసే మహాశ్చర్య కార్యాలను అనుభవిస్తూ ఉంటాము, అన్నీ చేస్తూ ఉంటాము. కానీ సందర్భం వచ్చినప్పుడు ఈ శిష్యుల వల్లే భయపడిపోతూ ఉంటాము.
మేము చనిపోతున్నాం, మీకు చింత లేదా అంటున్నారు. ఎంత బాధాకరమైన మాట అది. యేసయ్యకి చింత లేదా అని అడుగుతున్నారు. యేసయ్యకి చింత ఎందుకు ఉండదు? కానీ యేసయ్య గొప్పతనాన్ని వాళ్ళు ఇంకా గ్రహించలేదని యేసయ్య గ్రహించి ఆ స్థితి కల్పించి ఉంటారు. సముద్ర ప్రయాణంలో తుఫాను రావడానికి దేవుడు అనుమతించి ఉంటాడు. సౌలు రాజును శోధించడానికి దేవుని యొద్ద నుండి దురాత్మ ఎలా వచ్చిందో అలాగే ఈ యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆ శిష్యులు ఈయన మహిమను తెలుసుకోవడానికి పూర్తిగా ఆ తుఫాన్ని అనుమతించి ఉంటారు. అందుకని వారు అంటున్నారు, మేము చనిపోతున్నాం, మీకు చింత లేదా అని అడుగుతున్నారు. అప్పుడు మీరు ఇంకా నమ్మిక ఎంచుకున్నారా అంటున్నారు. మనం కూడా అలాంటి బలహీనతలు మనలో కూడా అప్పుడప్పుడు సంభవిస్తూ ఉంటాయి. దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మన కార్యాలు నెరవేరుస్తాడు, మన చింతలు తొలగిస్తాడు, మన ప్రమాదములను తొలగిస్తాడు, మన ఇబ్బందులను తొలగిస్తాడు అని అనేక మార్లు మర్చిపోతూ ఉంటాం. మనల్ని మనం ఆధారం చేసుకుంటూ ఉంటాం. ఈ శిష్యులు కూడా అలాగే ప్రకృతిని చూశారు, భయపడిపోయారు. అక్కడ ప్రకృతిని సృష్టించిన దేవుడు అక్కడ ఉన్నాడని మర్చిపోయారు. మనం కూడా అనేక మార్లు మన యేసయ్య మన చెంతనే ఉంటాడన్న సంగతి మనం మర్చిపోతూ ఉంటాం. ఈ గాలి తుఫాను వంటి శోధనలకు మనము ఊరికే లొంగిపోతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం, అటు ఇటు ఊగుతూ ఉంటాం. కానీ మనం అలా ఊగకూడదని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. శిష్యులకు మీరు ఇంకనూ నమ్మిక ఉంచక ఉన్నారా అంటున్నాడు దేవుడు. మనల్ని కూడా అదే ప్రశ్నిస్తున్నాడు. ఏదైనా శోధన వచ్చినప్పుడు మనం అటు ఇటు తిరుగుతూ, అటు ఇటు పరిగెడుతూ ఇబ్బందులు పడిపోతూ ఉంటున్నప్పుడు మీరు ఇంకా నమ్మిక ఉంచకుండా ఉన్నారా నా ఎడల అని మనల్ని కూడా ప్రశ్నిస్తున్న దేవుడు ఈ ఉదయకాలంలో మనల్ని కూడా ఆయన ఈ మాటల ద్వారా హెచ్చరిస్తున్నాడు. మీరు నమ్మండి, మీరు నా యందు విశ్వాసం ఉంచండి, నేనున్నానని జ్ఞాపకం చేసుకోండి అని శిష్యులతో మాట్లాడినట్లు మనతో కూడా మాట్లాడుతున్నాడు. కాబట్టి గాలి తుఫాను వంటి సమస్యలు ఏమైనా వచ్చినా, అంత ఇబ్బందికరమైన సమస్యలు ఏమైనా వచ్చినా, అంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనా మనము తప్పక మన దేవుణ్ణి ఆశ్రయించాలి, మన దేవుణ్ణి ప్రార్థించాలి. మీరు నా నామం పేరిట తండ్రిని ఏది అడిగినానో అది మీకు జరుగును అని వాగ్దానం చేసిన దేవుడు మన ప్రమాదాల్లో, మన తుఫానుల్లో, మన ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఆయన మనకి జవాబు ఇవ్వకుండా ఉంటాడా? తప్పకుండా జవాబిస్తాడు, తప్పకుండా మనల్ని ఆదుకుంటాడు. కాబట్టి వినుచున్న బిడ్డలందరూ వారు అధైర్యపడకుండా, తత్తరపడకుండా యేసుక్రీస్తుని ఆధారం చేసుకుని ధైర్యంతో జీవించుదురుగాక. ప్రార్థన. మా దేవా, మా ప్రియ పరలోక ప్రభువా, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఈ ఉదయ కాలంలో మీరు ఇచ్చిన వాక్యం కొరకు మీకు స్తోత్రములు ప్రభువా. దేవా నాయనా, శిష్యులు కంగారు పడినట్లుగా మీరు ఉండి కూడా శిష్యులు నాయన మేము నమ్మక ప్రభువా వారు అధైర్యపడినట్లుగా నాయన మేము కూడా విశ్వాసులు కూడా ఎంతో మంది నాయన అధైర్యపడుతూ ఉంటారు ప్రభువా. అన్ని విషయాల్లో నాయన మీరు మా చెంతనే ఉన్నారన్న అనుభూతిని మేము కలిగి ఉండలేకపోతూ ఉన్నామేమో ప్రభువా. చూస్తున్న బిడ్డలు కూడా నాయన కలిగి ఉండలేకపోతూ ఉన్నారేమో. ధైర్యపరచండి ప్రభువా, బలపరచండి, ఇంకా విశ్వాసంలో స్థిరపరచండి, ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి కృప చూపండి. మీరు మాతో ఉన్నారన్న నిశ్చయత వారికి కలుగు చేయండి ప్రభువా.
నైనా ఏ ఇరుకు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, తుఫాన్ లాంటి సమస్య వచ్చినా ప్రభువా, మీరు ఉన్నారని మిమ్మల్ని ముందు పెట్టుకొని మీ మీద ఆధారపడి జయ జీవితం జీవించే కృప చూస్తున్న వారందరికీ దయచేయగల దేవుడు అని మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి పేరిట ఈ మనవులు మీ పాదముల మీద వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.